What a match, what a match, what a match guys. Punjab and Gujarat ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు అన్న విషయం కంటే ఈరోజు మ్యాచ్లో చాలా ఆసక్తిగా అనిపించిన విషయం, చాలా అద్భుతమైన ప్లేయర్స్, కొత్త కొత్త ప్లేయర్స్, మన భారతీయ ప్లేయర్స్ లోపల ఎంత అద్భుతమైన ఆటగాళ్లున్నారు, ఇవన్నీ కూడా ఈరోజు మనకు అర్థమయ్యాయి రెండు జట్లల్లో కూడా. ఒక పక్క Shreyas iyer కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడి అదరగొడితే, మరోపక్క గుజరాత్లో ఓపెనర్ sai sudarshan దడ పుట్టించి వదిలాడు. ఇదంతా ఒక ఎత్తైతే, మరోపక్క ఇంపాక్ట్ ప్లేయర్గా పంజాబ్ నుంచి దిగినటువంటి వైశాఖ్ చాలా అద్భుతంగా ఆఫ్ స్టంప్కు దూరంగా బాల్స్ విసురుతూ గుజరాత్ మీద ప్రెజర్ ఎలా తీసుకొచ్చాడో కూడా మనం చూసాం. సో చాలా ఆసక్తికరంగా ఈ మ్యాచ్ అనేది జరిగింది. అయితే గుజరాత్ జట్టు ఓడిపోయినప్పటికీ ఆ జట్టును తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు అన్న విషయము ఆ జట్టు చేసిన స్కోరుతోనే మనకు అర్థమైపోతోంది. అంత ఒత్తిడిలో కూడా 243 రన్స్ చేజ్ చేయడం కోసము దాదాపు చాలా దగ్గర దాకా తీసుకొచ్చింది గుజరాత్ జట్టు. అంటే 232 రన్స్ కొట్టారు. ఎక్స్ట్రాడినరీ అండి రెండు టీమ్స్ కూడా. అంటే ఒక రకంగా మిగతా అన్ని జట్లకు ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఈ రెండు టీమ్స్ కూడా పంపిస్తూ ఉన్నాయి. అయితే పంజాబ్ కింగ్స్లో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడిన Shreyas Iyer man of the match award దక్కించుకోవడమే కాకుండా చాలా అద్భుతంగా తన జట్టును నడిపించాడు. ఒకసారి మనం రెండు జట్ల మధ్య బ్యాటింగ్ అండ్ బౌలింగ్ బలాలు బలహీనతలు, మ్యాచ్ లోపల ఏం జరిగాయి, మ్యాచ్ ఎలా మలుపు తిరిగింది, ఎక్కడెక్కడ మలుపు తిరిగింది, అవన్నీ మనం ఈ వీడియోలో విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. IPL Telugu cricket videos కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా ఇతర క్రికెట్ వీడియోస్ కూడా రాబోతూ ఉన్నాయి, తప్పకుండా ఆ వీడియోస్ చూడండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్, నచ్చబోతే డిస్లైక్ కొట్టండి. ఇక విషయానికి వద్దాం. Punjab kings బ్యాటింగ్ విషయానికి వస్తే వాళ్ళ ఓపెనర్ ప్రియాంష్ ఆర్య చాలా అద్భుతంగా ఆకట్టుకున్నాడు. ప్రియాంష్ కొత్త కుర్రాడు. వాళ్ళ నాన్న గవర్నమెంట్ స్కూల్లో ఒక టీచర్గా పనిచేస్తూ ఉన్నాడు. అక్కడి నుంచి క్రికెట్ ఆడుతూ ఎదుగుతూ రావాలి అనంటే ఎంత కష్టమైన విషయమో మనకు తెలిసిందే. ఎందుకంటే ఉన్న తక్కువ రీసోర్సెస్ని ఉపయోగించుకుంటూ ఒక పక్క మళ్ళీ తండ్రి టీచర్ అయ్యేసరికి చదువు చదువు అని చెప్పి కూడా అంటూ ఉంటారు ఇంట్లో. ఈ క్రికెట్ ఆటలేంటి, ఇవన్నీ కూడా మన ఇళ్లలో ఉండే సమస్యలే. అక్కడి నుంచి క్రికెట్ ఆడడం అనేది మక్కువ పెంచుకొని క్రికెట్ ఆడుతూ ఐపీఎల్లో స్థానం సంపాదించుకొని ఆట ఆడడం, అందులోనూ పంజాబ్ కింగ్స్లో ఓపెనర్గా దిగడం అంటే ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో దిగాడు. కరెక్ట్గా అండి తన రెస్పాన్సిబిలిటీ ఎలా ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేశాడు. 204 స్ట్రైక్ రేట్తో 23 బాల్స్లో 7 బౌండరీస్ 2 సిక్సర్లతో 47 రన్స్ సాధించి ప్రియాంష్ ఆర్య తానంటే ఏంటో నిరూపించుకున్నాడు. అయితే పంజాబ్లో మరో ఓపెనర్ ప్రభ్సిమ్రాన్ సింగ్ అని చెప్పి అతను దిగాడు. కానీ అతను ఎక్కువ ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేయలేకపోయాడు, తొందరగా అవుట్ అయ్యాడు. కానీ వన్ డౌన్లో పంజాబ్లో దిగినటువంటి కెప్టెన్ Shreyas iyer అసలే ఫుల్ ఫామ్లో ఉన్నాడండి. మనం చూసాం మొన్న మధ్య ICC 2025 championship ట్రోఫీలో కూడా దుబాయ్లో ఆడినటువంటి మ్యాచెస్లో Shreyas iyer ఎంత అద్భుతంగా ఆడాడో, అదరగొట్టాడో, ఎంత ఫామ్లో ఉన్నాడో మనం చూసాం. మిడిల్ ఆర్డర్లో ఒక బలమైన ఒక డిస్క్ లాగా చాలా అద్భుతంగా పనిచేశాడు. అలాగే Shreyas iyer వన్ డౌన్లో దిగి 42 బాల్స్లో 5 బౌండరీస్ 9 సిక్సర్లతో 230 స్ట్రైక్ రేట్తో 97 రన్స్ కొట్టి నాట్అవుట్గా నిలబడ్డాడు. ఆ తర్వాత అజ్మతుల్లా ఒమర్జాయ్, గ్లెన్ మ్యాక్స్వెల్ వీళ్ళు తొందర తొందరగా అవుట్ అయ్యారు. మార్కస్ స్టాయినిస్ కూడా తొందరగానే అవుట్ అయ్యాడు. కాకపోతే 2 సిక్స్లు ఒక 4 యాడ్ చేసి స్కోర్ను కొంచెం ముందుకు పరిగెత్తించడానికి స్టాయినిస్ కానీ అలాగే ఒమర్జాయ్ కానీ సహాయపడ్డారు. కానీ బాగా డబ్బులు పెట్టి కొనుక్కున్నటువంటి గ్లెన్ మ్యాక్స్వెల్ మాత్రం ఏమాత్రం ప్రభావాన్ని చూపించలేకపోతూ ఉన్నాడు. తెలుసు కదా ఇంతకుముందు ఏ జట్టులో ఉన్నాడో. అసలు ఆస్ట్రేలియా జట్టుకు అంటే వాళ్ల దేశానికి ఆడేటప్పుడేమో చాలా అద్భుతంగా ఆడుతూ ఉన్నాడు గ్లెన్ మ్యాక్స్వెల్. ఏకంగా 2023 వరల్డ్ కప్లో డబుల్ సెంచరీ కూడా బాది తాను అవసరమైతే ఏ స్థాయి దాకైనా సరే ఆడగలను అని చెప్పి ప్రూవ్ చేశాడు గ్లెన్ మ్యాక్స్వెల్. అలాంటి మ్యాక్స్వెల్ ఐపీఎల్లో మాత్రం ఆ తర్వాత అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. 2023 ఐపీఎల్లో అట్టర్ ఫ్లాప్, 2024 ఐపీఎల్లో బీభత్స భయానకమైన ఫ్లాప్. ఇప్పుడు కూడా అంటే ఒకటే మ్యాచ్ అయింది కాబట్టి నేను ఫ్లాప్ అన్నటువంటి డైరెక్షన్ లోపలికి నేను వెళ్ళను, కానీ అప్పుడే గ్లెన్ మ్యాక్స్వెల్ మీద ఫుల్గా ట్రోలింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. ఒరే నువ్వు నీ దేశం కోసమేమో ఆడితేనేమో బాగా ఆడతావు, ఐపీఎల్లో ఫుల్ కోట్లు కోట్లు ఇచ్చి కొని నీకు ఛాన్స్ ఇస్తూ ఉంటే నీకేం మాయదార రోగం పుట్టిందిరా అని చెప్పి ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఒకే ఒక బాల్ ఆడి డక్అవుట్ అయ్యాడండి పంజాబ్ టీం లోపల. అస్సలు వ్యవహారం అంతా shashank singh, అతను పిక్చర్లోకి వచ్చినాక తేడా వచ్చేసింది, స్కోర్లో ఊపు వచ్చింది, స్కోర్లో చాలా తేడా వచ్చింది. shashank singh ఆడినటువంటి ఆట, ఆ దూకుడు, ఆ స్పీడ్, 275 స్ట్రైక్ రేట్తో కొట్టిన కొట్టుడు ఈరోజు పంజాబ్ గెలుపులో అత్యంత కీలకమైనటువంటి రన్స్ను యాడ్ చేసింది. 16 బాల్స్లో 44 రన్స్ కొట్టాడండి. అసలు ఛాన్స్ ఉండాలే కానీ ఇంకొక బాల్ ఆడింటే హాఫ్ సెంచరీ, ఇంకో 6 బాల్ హాఫ్ సెంచరీ కొట్టేవాడేమో. అంత అద్భుతంగా shashank singh ఆడాడు. అయితే మరోపక్క Shreyas iyer 97 నాటౌట్గా ఉన్నాడు. అతని సెంచరీ మిస్ అయ్యింది అన్నటువంటి ఒక చర్చ కూడా ఉంది. మరి shashank singh కరెక్టా, Shreyas iyer కరెక్టా అన్నది మనం ఈ వీడియోలో కాదు, తర్వాత మరో వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మీ అభిప్రాయాలు మీరు కూడా కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. సో మొత్తానికి 20 ఓవర్స్లో పంజాబ్ జట్టు 5 వికెట్లు కోల్పోయి 243 పరుగులు చేసింది. అన్నట్టు మహమ్మద్ సిరాజ్ నిన్న మొన్నటి వరకు ఆర్సీబీలో ఉండి మొత్తానికి అతి కష్టం మీద గుజరాత్ దాంట్లోపలైతే జాయిన్ అయ్యాడు. గుజరాత్ టీం వాళ్ళు అతన్ని కొనుక్కున్నారు. ఇంత కష్టపడి మహమ్మద్ సిరాజ్ని తీసుకుంటే మరి మొట్టమొదటి మ్యాచ్ లోపల ఏం చేశాడబ్బా అని చెప్పి చూస్తే ఒక్క వికెట్ కూడా తీయలేదు. 3 వైడ్లు అయితే బాగానే వేశాడు, ఒక్క వికెట్ తీయలేదు. గుజరాత్లో మెయిన్ బౌలర్ రబడా ఒక వికెట్ తీశాడు. ఈరోజు కాస్తో కూస్తో గుజరాత్కు వికెట్లు తీసి హెల్ప్ చేసింది అంటే, తక్కువ ఎకానమీతో బౌలింగ్ వేసిందంటే సాయి కిషోర్. సాయి కిషోర్ 4 ఓవర్స్ పూర్తి స్పెల్ వేసి 3 వికెట్లు తీశాడు. 7.5 ఎకానమీ ఇచ్చాడు. ఒక వైడు వేయలేదు, ఒక నోబు వేయలేదు. చాలా కట్టుదిట్టమైనటువంటి బౌలింగ్ వేశాడు. బట్ ఇతర బౌలర్స్ ఫ్లాప్ అవడం, అర్షద్ ఖాన్ కానీ, రబడా కానీ, సిరాజ్ కానీ వీళ్ళెవరు కూడా అద్భుతంగా బౌలింగ్ వేయకపోయేసరికి ఈవెన్ ప్రసిద్ధ్ కృష్ణ కూడా 3 ఓవర్స్లో 41 రన్స్ ఇచ్చాడు. సో పంజాబ్ జట్టు భారీ స్కోర్ను సాధించింది. గుజరాత్ బౌలింగ్లో అండి ఒక్క సాయి కిషోర్ తప్ప మిగతా వాళ్ళెవ్వరు కూడా ఒక ఇంటెలిజెంట్ బౌలింగ్ను వేయలేకపోయారు. అంటే ఎట్లా ఎగ్జిక్యూట్ చేయాలి, ఎట్లా తెలివితేటలు వాడాలి అన్నది అస్సలు బౌలర్స్ ఏమీ ఉపయోగించలేదు ఈరోజు. అదే పంజాబ్ వైపు నుంచి చూస్తే ఏం జరిగిందో చూద్దాం. ఎప్పుడైతే gujarath titans బ్యాటింగ్కి దిగిందో sai sudarshan, shubhman gill ఇద్దరూ చాలా ధాటిగా ఆడడం మొదలుపెట్టారు. అసలు వాళ్ళు ఆడుతున్న విధానం చూస్తే ఈజీగా గుజరాత్ గెలుస్తుందా అన్నటువంటి డౌట్ కూడా వచ్చేస్తుంది. shubhman gill 5.5 ఓవర్స్ దగ్గర అంటే జట్టు స్కోర్ 61 రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాడు. అంటే మొట్టమొదటి వికెట్కు 61 పరుగులు కేవలం 5.5 ఓవర్లలోనే జోడించారంటే ఏ స్థాయిలో మ్యాచ్ ఎంత అద్భుతంగా వెళుతుందో మీరు చూడొచ్చు గుజరాత్ వాళ్లకు. ఆ తర్వాత shubhman gill అవుట్ అయిన తర్వాత ఏమైనా స్కోర్ తగ్గుతుందా అంటే తగ్గలేదు. జాస్ బట్లర్ వచ్చాడు. కానీ జాస్ బట్లర్ ఎక్కువగా సాయి సుదర్శన్కి అవకాశాన్ని ఇస్తూ స్ట్రైక్ రొటేట్ చేస్తూ వెళ్ళాడు. sai sudarshan ఒక రేంజ్లో అండి ఉతికి ఆరేశాడు. sai sudarshan క్రీజులో ఉన్నంత వరకు మీరు చూస్తే shreyas iyer మొహంలో నవ్వు లేదు, మొహాన నెత్తుటి చుక్కలేదు అన్నట్టుగా పాలిపోయి ఉంది. ఎందుకంటే sai sudarshan కొట్టిన కొట్టుడు ఆ రేంజ్లో ఉంది. రెండో వికెట్కు ఒక రేంజ్ కొట్టుడు అనమాట అది. అసలు సాయి సుదర్శన్ని అవుట్ చేయడానికి ఎన్ని రకాల తెలివితేటలు వాడినా అవన్నీ కూడా విఫలమవుతూ వచ్చాయి. ఆఖరకు ఇంకా ఘోరం ఏంటంటే shreyas iyer క్యాచ్ మిస్ చేశాడు, sai sudarshan క్యాచ్ మిస్ చేశాడు. దానికి సంబంధించినటువంటి చర్చ కూడా చాలాసేపు జరిగింది. ఈవెన్ కామెంటరీ మీరు వింటుంటే కూడా అరే ఒక రేంజ్లో ఈ రేంజ్లో బాది బాది వదులుతున్నాడు sai sudarshan, నేనే క్యాచ్ మిస్ చేశాను కదా అన్నటువంటి ఒక గిల్టీ ఫీలింగ్ కూడా shreyas iyer ఫేస్లో మనం చాలాసేపు చూడొచ్చు. వేరే వాడు ఎవడైనా క్యాచ్ మిస్ చేస్తే ఏమన్నా అనొచ్చు, కానీ కెప్టెనే క్యాచ్ మిస్ చేస్తే అది కూడా చాలా ఈజీ క్యాచ్ shreyas iyer మిస్ చేసింది. సో అదొకటి. ఆ తర్వాత సాయి సుదర్శన్ని ఎలాగైనా సరే అవుట్ చేయడం కోసము అని చెప్పి అర్షదీప్ సింగ్ని దింపాడండి shreyas iyer. ఎక్స్ట్రాడినరీ అండి. అర్షదీప్ సింగ్ వేసినటువంటి బౌలింగ్ అద్దరగొట్టాడు. సాయి సుదర్శన్ని అవుట్ చేశాడు అర్షదీప్. తర్వాత రూథర్ఫర్డ్ ఇతన్ని ఇంపాక్ట్ ప్లేయర్గా దింపింది గుజరాత్ టైటాన్స్, షెర్ఫానే రూథర్ఫర్డ్. ఇక్కడ అండి అసలు మ్యాజిక్ అనేది జరిగింది. నిజానికి నాకు అనిపించిందండి, రూథర్ఫర్డ్ని కాదు దింపాల్సింది, వెస్టిండీస్ ఆటగాడు అతన్ని కాదండి దింపాల్సింది, రాహుల్ తెవాటియానే దింపాలి. ఎప్పుడైతే sai sudarshan అవుట్ అయ్యాడో ఒక పక్క జోస్ బట్లర్ ఉన్నాడు, మరో పక్క ఇంకొక బ్యాట్స్మెన్ని డెఫినెట్గా భారీ సిక్స్లు కొట్టగలిగే బ్యాట్స్మెన్ని దింపాలి, రాహుల్ తెవాటియాని దింపాలి. రాహుల్ తెవాటియాని దింపకుండా షర్ఫానే రూథర్ఫర్డ్ని దింపాడు shubhman gill. అక్కడ ఏమైందంటే ఈ రూథర్ఫర్డ్ పంజాబ్ బౌలర్ వైశాఖ్ వేస్తున్నటువంటి బౌలింగ్ను ఆడలేక కింద మీద పడ్డాడు. వైశాఖ్ ఎంత టెక్నికల్గా బౌలింగ్ వేశాడంటే ఇంపాక్ట్ ప్లేయర్, అతను 3 ఓవర్లు వేస్తే అతను వేసిన ఆ 3 ఓవర్లలోని 2 ఓవర్స్లో కేవలం 10 రన్స్ మాత్రమే ఇచ్చాడు. అంటే అంత అద్భుతంగా బౌలింగ్ వేశాడు. ఆఫ్ స్టంప్కి దూరంగా బాల్స్ విసురుతూ, ఒక పక్క రూథర్ఫర్డ్ ఏమో లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్, కరెక్ట్గా అండి ఆఫ్ స్టంప్కి దూరంగా అటు వైడ్ పోకుండా బాల్ విసరడానికి వేస్తున్నాడు. 1-2 వైడ్లు పోతూ ఉన్నాయి. నిజానికి ఒక ఓవర్లో అయితే 3 వైడ్లు పోయాయి. అసలు ఎప్పుడూ లేనిది గుజరాత్ బ్యాటింగ్ చేసేటప్పుడు వైశాఖ్ వేసిన బౌలింగ్లో ఇది వైడా కాదా అని చెప్పి అడగడానికి ఒకసారి కాదు 2 సార్లు రివ్యూకి వెళ్ళారు. మీరు గమనించే ఉంటారు, జనరల్గా అవుట్ దగ్గర రివ్యూకు వెళుతూ ఉంటారు, అవుటా నాటౌటా అనేది. వైడ్ దగ్గర కూడా రివ్యూకి వెళ్ళడం అనేది రేర్ ఆఫ్ the రేరెస్ట్గా ఉంటుంది. అసలు ఈ మ్యాచ్లో 2 సార్లు వెళ్ళారు. అంటే బాల్స్ ఆఫ్ స్టంప్కి దూరంగా అలా వేస్తూ ఉన్నాడు. కొన్ని వైడ్లు కూడా వేసాడు, బట్ that is okay. ఆ టైంలో సిక్స్లు పోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత అతని మీద ఉంది. సో చాలా ఇంటెలిజెంట్ బౌలింగ్ వైశాఖ్ వేసింది. దాన్ని అర్థం చేసుకునే లోపే బాల్స్ అయిపోయాయి. అసలు దాన్ని డైజెస్ట్ చేసుకునే లోపే 2 ఓవర్స్ చాలా ఈజీగా కూల్గా వేశాడు. రూథర్ఫర్డ్ బాల్స్ తినేశాడు అక్కడే. అలాగని చెప్పి అసలు కొట్టకుండా ఏం లేడు రూథర్ఫర్డ్. 28 బాల్స్లో 46 రన్స్ కొట్టాడు, 3 సిక్స్లు కొట్టాడు, 4 బౌండరీస్ కొట్టాడు. కానీ సరిపోలేదు. 2 ఓవర్స్ అలా వేస్ట్ అయ్యేసరికి, అది కూడా స్లాగ్ ఓవర్స్ లోపల, క్రిటికల్ ఓవర్స్ లోపల వేస్ట్ అయ్యేసరికి దాని ఇంపాక్ట్ గుజరాత్ మీద పడింది. మెయిన్ అండి అక్కడే మెయిన్ తేడా కొట్టింది. లేకపోతే శశాంక్ యాడ్ చేసినటువంటి రన్స్ ఉన్నాయే, అవి ఎంత యాడ్ అయినా 243 రన్స్ స్కోర్ గుజరాత్ కొట్టినా చాలా ఈజీగా పంజాబ్ కొట్టినా 243, gujarath titans చాలా ఈజీగా 244 కొట్టగలిగేంత score already Sai Sudharsan, Shubman Gill చేసి పెట్టారు. జోస్ బట్లర్ కూడా అద్భుతంగా ఆడాడు. ముగ్గురు టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అదరగొట్టారంటే ఏ రేంజ్లో వెళ్ళి ఉంటుంది స్కోర్ ఆలోచించండి. రూథర్ఫర్డ్ కూడా ఆడాడు, కానీ ఆ 2 ఓవర్స్ వైశాఖ్ వేసినవి సరిగ్గా ఆడకపోవడం వల్ల చాలా మార్పు అనేది వచ్చేసింది, చాలా తేడా అనేది వచ్చేసింది. మీరు బాగా గమనించండి, sai sudarshan ఆడినటువంటి బ్యాటింగ్కి రూథర్ఫర్డ్ ఆడినటువంటి బ్యాటింగ్కి మధ్య ఒక చిన్న తేడా ఉంది. ఎంతమంది గమనించారో లేదో నాకు తెలియదు. sai sudarshan కూడా ఏం చేస్తున్నాడో తెలుసా, వీళ్ళు బాల్స్ని అఫ్కోర్స్ sai sudarshan వచ్చిన టైంకి ఎక్కువగా వైశాఖ్ బౌలింగ్ వేసే సిచ్యువేషన్ లేదు. ఎక్కువగా మీరు చూస్తే మ్యాక్రో అండ్ జాన్సన్, సరే యాన్సన్ అంటారు, జాన్సన్, మార్కో జాన్సన్, అతను బౌలింగ్ వేస్తున్నాడు. అతను కూడా ఆఫ్ స్టంప్కి దూరంగా బాల్స్ వేయాలని చెప్పి ట్రై చేశాడు, వేశాడు కొన్ని సక్సెస్ఫుల్గా. కానీ sai sudarshan ఏం చేశాడంటే ఇది డెఫినెట్గా వైడ్ కాదు అన్నది గెస్ చేస్తూ కొంచెం ముందుకెళ్ళిపోయి ఆఫ్ స్టంప్ దాకా వెళ్ళిపోయి వాటిని బౌండరీస్గా మలిచాడు, 4గా 6గా కొట్టాడు. అది మిస్ అయ్యింది ఈరోజు రూథర్ఫర్డ్ దగ్గర. That's it. అక్కడే తేడా కొట్టింది. gujarath titans ఓటమి అంచుల దాకా వెళ్ళింది. నిజం చెప్పాలంటే చిట్ట చివరి 2 ఓవర్స్ టైంలో కూడా ఇంకా గుజరాత్ టైటాన్స్కు గెలవడానికి ఛాన్స్ ఉంది. బట్ ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు వైశాఖ్. ఇక రాహుల్ తెవాటియా పాపం అతను దిగేసరికి ఆడడానికి ఛాన్స్ ఎక్కువగా లేనటువంటి పరిస్థితి. 2 బాల్స్ ఆడాడు అక్కడికి రాహుల్ తెవాటియా. ఒక బాల్ సేమ్ ఆఫ్ స్టంప్కి దూరంగా విసిరారు, కష్టపడ్డాడు. సెకండ్ బాల్ పడిందో లేదో 6 కొట్టాడు. ఆ తర్వాత అతనికి కనీసం ఆడే అవకాశం దక్కలేదు చిట్ట చివరి ఓవర్లో. అర్షదీప్ సింగ్ ఎప్పుడైతే బౌలింగ్కి వచ్చాడో దురదృష్టవశాత్తు రాహుల్ తెవాటియా అవుట్ అయ్యాడు. అది అర్షదీప్ సింగ్ ఉపయోగించిన తెలివితేటలేం కాదు, అతని చేతికి తగిలి నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉన్నటువంటి వికెట్స్కి బాల్ తగిలింది, రాహుల్ తెవాటియా అవుట్ అయిపోయాడు. అక్కడే అర్థమైపోయింది రాహుల్ అవుట్ అయ్యాడు, ఇంక అయిపోయింది కేల్ ఖతం అని చెప్పి. ఆ తర్వాత వచ్చినటువంటి షారుఖ్ ఖాన్ అతను కూడా ఒక బాల్ ఆడి అందులో 6 కొట్టాడు, బట్ బాల్స్ అయిపోయాయి అప్పటికే. అక్కడ మళ్ళీ అర్షదీప్ సింగ్ వేసినటువంటి ఇంటెలిజెంట్ బౌలింగ్ ఏంటంటే రూథర్ఫర్డ్ను అవుట్ చేసినటువంటి బాల్ అండి, అది మాత్రం ఎక్స్ట్రాడినరీ బాల్ అర్షదీప్ సింగ్. సో అట్లా 28 బాల్స్లో 46 రన్స్ కొట్టిన రూథర్ఫర్డ్ని అవుట్ చేశాడు. సో ఓవరాల్గా మీరు చూస్తే 243 రన్స్ కొట్టినటువంటి పంజాబ్ కింగ్స్ను ఇంకా ఓడించడానికి gujarath titans చాలా కష్టపడ్డప్పటికీ గుజరాత్ ఓడిపోయింది. 11 రన్స్ చిట్ట చివరి 11 రన్స్ కొట్టలేక 232 రన్స్ దగ్గర, అంటే దాదాపు ఎండింగ్ దాకా వచ్చి ఈవెన్ క్లైమాక్స్ దాకా వచ్చి చిట్ట చివరి స్లాగ్ ఓవర్స్ లోపల ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే చిట్ట చివరి ఓవర్ లోపల టెక్నికల్ మిస్టేక్స్ చేసి వైశాఖ్ బౌలింగ్ సరిగ్గా ఆడలేక ఇవన్నీ చేసి మొత్తానికి 232 రన్స్ దగ్గరే ఆగిపోయారు. వికెట్లు చేతుల్లో ఉన్నప్పటికీ బాల్స్ లేక ఓడిపోయినటువంటి పరిస్థితి. మరోపక్క పంజాబ్ మాత్రం ఒక పక్క బ్యాటింగ్లోనూ మరోపక్క బౌలింగ్లోనూ తమ ప్రతిభ చూపించారు. నిజానికి 232 రన్స్ గుజరాత్ కొట్టింది అనంటే వీళ్ళేం అద్భుతమైన బౌలింగ్ వేశారని ఏం కాదు. పంజాబ్ వాళ్ళు బాది బాది వదిలారు పంజాబ్ బౌలర్స్ను కూడా, Sai Sudharsan, Shubman Gill, Jos Buttler, Rutherford వీళ్ళందరూ. కానీ ఆఫ్ స్టంప్కు దూరంగా పడినటువంటి బాల్స్ని సరిగ్గా ఆడలేక, వైశాఖ్ బౌలింగ్ని సరిగ్గా ఆడలేక, ఆ 2 ఓవర్స్ సరిగ్గా ఆడలేక చేతులు ఎత్తేసేసరికి కేఎల్ ఖతం, మ్యాచ్ పంజాబ్ వళ్ళోకొచ్చి వాలింది. సో ఇలా Shreyas iyer మాత్రం ఖచ్చితంగా వైశాఖ్ని దింపడం అన్నది, అది కూడా ఇంపాక్ట్ ప్లేయర్గా దింపడం అన్నది తన కెప్టెన్సీ స్కిల్స్ లోపల ఒక భాగంగా మనం చెప్పుకోవాలి. సో అలా కూడా ఈరోజు Shreyas iyer తాను sai sudarshan క్యాచ్ మిస్ చేసినప్పటికీ ఆ తప్పు మొత్తం మాఫీ అవ్వాలంటే, అది కమ్మిపోవాలంటే కరెక్ట్గా సరిగ్గా బౌలర్స్ని చిట్ట చివరి 5 ఓవర్స్లో ఎవరెవరిని ఎప్పుడెప్పుడు ఎలా దింపాలో కరెక్ట్గా అలా దింపాడు. చిట్ట చివరి ఓవర్ కోసం అర్షదీప్ సింగ్ని అలాగే దాచిపెట్టుకుని కరెక్ట్ టైంలో దింపాడు చూసారా లాస్ట్ ఓవర్లో, అది హ్యాట్స్ ఆఫ్ శ్రేయాస్ అయ్యర్కి. సో ఇలా ఈరోజు మ్యాచ్ అనేది సాగింది. నేను మొదట చెప్పినట్టు మ్యాచ్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా మనకు చాలా అద్భుతమైన క్రికెటర్స్ ఉన్నారు భారతదేశంలో అన్న విషయము మరోసారి అర్థం కావడానికి ఈ మ్యాచ్ ఉపయోగపడింది. పంజాబ్ కింగ్స్లో ఓపెనర్గా ఆడినటువంటి ప్రియాంశ్ ఆర్యా కానీ, అఫ్కోర్స్ Shreyas iyer అంటే మనకు ఇండియా టీంకి ఆడుతూ ఉన్నాడు, బట్ ప్రియాంశ్ ఆర్యా కొత్త అబ్బాయి, చాలా బాగా ఆడాడు. shashank singh 16 బాల్స్లో 44 కొట్టి దడబుట్టించాడు. వైశాఖ్ బౌలింగ్లో దడబుట్టించాడు. sai sudarshan అంటే ఇంక మనకు తెలిసిందే, 2024లో 103 రన్స్ కొట్టాడు gujarath titans లోపల దిగి. గుజరాత్లో ఓపెనర్గా ఎన్ని విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడాడో sai sudarshan మనకు తెలుసు. పూర్తి పేరు భరద్వాజ్ sai sudarshan, చెన్నైకి చెందినటువంటి ఆటగాడు. సో మంచి క్రికెటర్. ఇంకా ఇండియాలో ఎంతమంది క్రికెటర్స్ ఉన్నారు, ఎంత అద్భుతమైన క్రికెటర్స్ ఉన్నారు అని చెప్పడానికండి ఈ మ్యాచ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు పంజాబ్ టీంని అలాగే గుజరాత్ టీంని, రెండు టీమ్స్ని తక్కువ అంచనా వేయకూడదు నాన్న అన్న విషయం కూడా అర్థమైపోతోంది. సో చూద్దాం తర్వాతి మ్యాచెస్ ఎలా ఉండబోతూ ఉన్నాయో. ఒక్కొక్క మ్యాచ్ మాత్రం హీట్ పెంచుకుంటూ వెళుతోంది, అది మాత్రం పక్కా. అయితే బౌలర్స్ కూడా తమ తమ ప్రతిభను, తమ తమ పదునైన ఆయుధాలను వాడాల్సినటువంటి అవసరము ఉంది. ఎలా బౌలర్స్ను ఉపయోగించుకుంటే, లేదు బౌలర్స్ తమ బౌలింగ్ లోపల ఏమేమి చేంజెస్ చేస్తే సిచ్యువేషన్కి తగ్గట్టు మ్యాచ్ ఎలా తమ చేతుల లోపలికి వస్తుంది అని చెప్పడానికి పంజాబ్ బౌలర్స్ కూడా ఒక కారణం అని చెబుతూ ఈ రివ్యూ మనం ముగిద్దాం. తర్వాత విషయాలు తర్వాత వీడియోలో. ధన్యవాదాలు.